చిరు వ్యాపారులకు వైసీపీ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని పశ్చిమ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. స్థానికుడు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే తనను ఆశీర్వదించాలని కోరారు. ఏ ముఖం పెట్టుకుని కూటమి అభ్యర్థి ప్రజలను ఓటు అడుగుతున్నారని మండిపడ్డారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ నియోజకవర్గం కాళేశ్వరరావు మార్కెట్లో కేశినేని నాని కుమార్తె కేశినేని శ్వేతతో కలిసి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ పర్యటించారు. ఈ సందర్భంగా మార్కెట్లో ప్రతి వ్యక్తిని కలిసి వైసీపీ పార్టీ చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరిస్తూ సామాన్యుడనైన తనకు ఈసారి ఒక్క అవకాశం ఇవ్వాలని కోరారు. అనంతరం వారు మాట్లాడుతూ వ్యాపారస్తులకు, చిరు వ్యాపారులకు తాము అండగా ఉంటామని అన్నారు. ఇప్పటికే అన్ని వసతులు కల్పించామని, ఇంకా ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అవన్నీ ఎన్నికల అనంతరం పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. స్థానికుడు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే తనను ఆశీర్వదించాలని కోరారు. ఏ ముఖం పెట్టుకొని కూటమి అభ్యర్థి ప్రజలను ఓటడుగుతున్నారని మండిపడ్డారు. ప్రజలు వైసీపీ పక్షానే ఉన్నారని, మరోసారి పశ్చిమం నుండి వైసీపీ పార్టీని గెలిపించి జగన్కు బహుమతిగా ఇస్తామని అన్నారు.
ఇక్కడంతా అభివృద్ధి ఏం జరగలేదు, వైసీపీ ఏం చేయలేదు, మీ పనులు ఏం చేయలేదు అని చెప్పేసి వాళ్ళు ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకుని ఏదేదో మాట్లాడుతున్నారు. మీరు గ్రహించండి, నిత్యం ప్రజల్లో ఉంటున్నాం, ప్రజా సమస్యలు తెలుసుకుని ముందుకెళ్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జయం ఒకటే. మేము మా సంక్షేమం, మా అభివృద్ధి చూసి మీరు ఓటేయండి అని చెప్పేసి అడుగుతున్న ఏకైక ముఖ్యమంత్రి ఎవరున్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా ప్రజల ఆశీస్సులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే, అలాగే ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ జెండా రెపరెపలు ఆడడం ఖాయం. భారీ మెజార్టీతో దేవుడి దయతో ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో నేను గెలుస్తున్నాను. తప్పకుండా నాకు ఈ ప్రజలు ఆశీర్వదిస్తారు. అలాగే కేశినేని నాని గారిని కూడా హ్యాట్రిక్ దిశగా అడుగులేస్తున్నారు. మూడోసారి కేశినేని నాని గారిని కూడా స్థానిక ప్రజలు ఆశీర్వాదంతో భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే నాకు అవకాశం ఇచ్చిన కాళేశ్వరం మార్కెట్ అసోసియేషన్ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
ఏదైతే ఇదివరకు ఎంపీ తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్నారో, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆయన సీట్ని అమ్మేసుకుని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడికి, ఒక స్కామ్స్టర్కి ఆయన సీట్ 100 కోట్లకి అమ్మేసుకుని ఆయన పార్టీ నుంచి అవమానించి బయటికి పంపించేశారు. ఈరోజు అదే తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు మా గౌరవాన్ని కాపాడి, నాకు మీ నుంచి ఏమీ అక్కర్లేదు, నేను ఏమీ ఆశించను, మీరు ప్రజా సేవకులు నాని అన్న, మీరు అదే రన్ చేసుకొని విజయవాడకి ఏం కావాలన్నా కానీ నేను సపోర్ట్గా ఉంటాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి ఈరోజు ఆయనతో చేతులు కలపడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారి బాటలో ఈరోజు కేశినేని నాని గారు ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకి ఫ్యాన్ గుర్తు మీద వస్తున్నారు. సో ఆయనకి ఓటు వేయాలనుకుంటే తప్పకుండా ఫ్యాన్ గుర్తు చూసి వేయండి అని ప్రతి ఒక్కరికి కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అలాగే ఆసిఫ్ బాయ్ కూడా ఆయన ఇక్కడ స్థానికులు, ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి, ఆయన్ని కూడా గెలిపించాలంటే ఫ్యాన్ గుర్తు చూసి ఓటేయండి అని చెప్పి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను.